గవర్నర్ ప్రసంగంపై అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అసెంబ్లీలో నిలదీస్తుంటే అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేస్తారా అంటూ బీఆర్ఎస్ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని అసెంబ్లీ సెషన్స్ నుండి సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ గులాబీ శ్రేణులు ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే దానిని జీర్ణించుకోలేని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఆయనను అసెంబ్లీ సెషన్స్ నుంచి సస్పెండ్ చేయడం చాలా సిగ్గుచేటని విమర్శించారు. ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమే అని అన్నారు. భారత రాజ్యాంగంలో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రభుత్వాలను ప్రశ్నించే హక్కును రాజ్యాంగం కల్పించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, మండల పార్టీ అధ్యక్షుడు మధు, మాజీ కౌన్సిలర్లు, సర్పంచ్లు, బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
సీఎం జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.